హలో వియర్స్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ Andhra Ammayi Nirmala. దిష్టి గుమ్మడికాయను గుమ్మానికి ఎప్పుడు, ఎలా, ఎందుకు కట్టాలి అనే విషయాన్ని ఈరోజు మన ఛానల్లో మీ అందరితోటి షేర్ చేయబోతున్నాను. చాలా మంచి ఇంట్రెస్టింగ్ వీడియో, తప్పకుండా ఎండ్ వరకు చూడాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దిష్టి గుమ్మడికాయను ఎప్పుడు కూడా బూడిద గుమ్మడికాయనే కట్టాలి. అలానే బూడిద గుమ్మడికాయ బాగా బూడిద పట్టి తెల్లగా ఉండాలి. అలానే పైన తప్పకుండా కాడ ఉండేలా చూసుకోవాలి. ఈ గుమ్మడికాయను కడగకూడదు. అలానే పసుపు పొయ్యాలి. ఎక్కడా పొడ లేకుండా పసుపు రాసుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా శుచిగా స్నానాన్ని చేసి ఆ తర్వాత గుమ్మడికాయకు పూజ అనేది ఆచరించాలి. ఈ గుమ్మడికాయను ఎప్పుడు పడితే అప్పుడు కట్టకూడదు. అమావాస్య రోజున కానీ, గురువారం కానీ, ఆదివారం రోజున కానీ కట్టాలి. అమావాస్య ఆదివారం వచ్చిన రోజు కానీ, అమావాస్య గురువారం వచ్చిన రోజు కానీ కడితే చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. ఈసారి అమావాస్య మనకు శుక్రవారం అండ్ శనివారం 2 రోజులు వచ్చింది కాబట్టి మీరు శుక్రవారం కానీ శనివారం కానీ గుమ్మడికాయను కట్టుకోవచ్చు. ప్రతి ఇంటికి, ఏ ఇండ్లు అయినా, రెంట్ ఉండే ఇండ్లైనా లేకపోతే ఓన్ హౌసెస్ అయినా, ఏ హౌస్కైనా తప్పకుండా గుమ్మడికాయను కట్టుకోవాలి. గుమ్మడికాయ ఇంటికి ఉండటం రక్షణగా ఉన్నట్టు గుర్తు.
కాలభైరవుడు
ఇంటి ముందుకు వచ్చే దోషాలు అంటే నరదృష్టి దోషం, నరదోష, నరపీఠ దోషాలు అని మన ఇంటికి లోపల రాకుండా కాలభైరవుడు స్వరూపం అయిన గుమ్మడికాయ రక్షణగా ఉంటుంది. కాబట్టి గుమ్మడికాయ విషయంలో ఎప్పుడు అశ్రద్ధ చేయకూడదు. ఈ గుమ్మడికాయ ఇంటికి తీసుకుని వచ్చిన తర్వాత సూర్యోదయానికి పూర్వం కానీ సూర్యాస్తమయం సమయంలో కానీ చీకటిగా ఉన్నప్పుడే కట్టాలి. కట్టే ముందు ఇలా పసుపు రాసి కుంకుమలతో అందంగా అలంకరించుకోవాలి. ఈ గుమ్మడికాయకు చీపురు అస్సలు తగలనివ్వకూడదు. చీపురు లాంటివి తగిలితే వెంటనే కుళ్ళిపోతుంది. ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు వారి దృష్టి మన మీద పడకుండా గుమ్మడికాయ ఆపుతుంది. ఇంటిలోకి నెగిటివ్ ఎనర్జీని ఇంటిలోకి రాకుండా ఆపుతుంది. ఒకవేళ కట్టిన గుమ్మడికాయ కొద్ది రోజులకే కుళ్ళిపోతున్నాయి అంటే ఇంటి మీద ఎక్కువగా నరదోష, నరపీడ, నరదృష్టి ఉంది అని అర్థం. మనకు తగలవలసిన దోషాన్ని మొత్తం గుమ్మడికాయ లాక్కొని గుమ్మడికాయ చెడిపోతుంది. వెంటనే ఆ పాడు అయిన గుమ్మడికాయను తీసివేసి వేరొక గుమ్మడికాయను కట్టుకోవాలి. గుమ్మడికాయను ఇలా అందంగా అలంకరించుకున్న తర్వాత గుమ్మడికాయకు నైవేద్యంగా బెల్లంను కానీ, చక్కెర కానీ, పటిక బెల్లంను కానీ సమర్పించాలి. ఆ తర్వాత ధూపదీప నైవేద్యాలతోటి గుమ్మడికాయను పూజించుకోవాలి. ధూపం అనేది మనము గురువారము, ఆదివారము, అమావాస్య రోజుల్లో ఇంట్లో కనుక వేసుకున్నట్లయితే నెగిటివ్ ఎనర్జీ అనేది ఇంట్లోకి రాకుండా ఉంటుంది. అలానే పిల్లలు ఉన్న ఇంట్లోకి ఎనీ టైం మనం ధూపం కనుక వేసుకున్నట్లయితే ఆ ధూపం యొక్క సువాసనతోటి మన పిల్లలకు దగ్గు, జలుబు ఇలాంటి ఏమీ కూడా రాకుండా ఇల్లు మొత్తం ఎప్పుడూ కూడా నెగిటివిటీ తోటి చాలా అందంగా ఉంటుంది. ఈ గుమ్మడికాయను ఇలా ధూపదీప నైవేద్యాలను సమర్పించిన తర్వాత గుమ్మడికాయను ఒక తాడుకు వేలాడదీసి గుమ్మడికాయను మన ఇంటి గుమ్మానికి ఎదురుగా కట్టుకోవాలి. ఈ విధంగా గుమ్మడికాయను కట్టుకున్నట్లయితే ఇంట్లోకి ఎటువంటి నరదిష్టి దోషాలు, ఎటువంటి చెడు దృష్టి మన ఇంట్లోకి రాకుండా ఉంటుంది. I hope మీకు అందరికీ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుద్దాం.